కూటమి ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఏర్పడిన ప్రభుత్వం మంచి ప్రభుత్వం, వంక పెట్టలేని ప్రభుత్వం అని నారా లోకేష్ యువజన ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షుడు మండపాక సుబ్బు పేర్కొన్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా నారా లోకేష్ యువజన ఫౌండేషన్ రాష్ట్ర కార్యాలయంలో సుబ్బు, రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ చేకూరి సాయిరాం వర్మ, రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు చుండ్రు వీర్రాజ్ చౌదరి, విశాఖ జిల్లా నారా లోకేష్ యువజన ఫౌండేషన్ ప్రధాన కార్యదర్శి చుక్కా సుదర్శన్ రావు వంద రోజుల వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా కేక్ కట్ చేసి సంబరాలు జరిపారు. ఈ కార్యక్రమంలో బత్తుల సూర్యప్రసాద్, మల్లాడి జయబాబు, మండపాక నాగబాబు, కర్రి వీరబాబు, బీజేపీ మహిళా మోర్చా నాయకులు మడి శైలజ, ఫిరోజ్ రబ్బానీ, జోసెఫ్ ప్రశాంత్, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎన్డీఏ కూటమి కూటమి ఎన్డీఏ కూటమి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వంద రోజులు దిగ్విజయంగా పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, టీడీ జనార్దన్ గారు, వనమాడి కొండబాబు గారు, అదేవిధంగా బుచ్చిబాబు గారు ఆశీస్సులతో ఈరోజు రాష్ట్రమంతటా ఈ ఎన్డీఏ కూటమి వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా గత కాలంలో నారా చంద్రబాబు నాయుడు గారు మరి విజయవాడ ప్రకృతి వైపరీత్యాల వల్ల మరి వరద బాధితుల్ని ఇంట్లో ఒక పెద్ద కొడుకుగా, నాన్నగా, అన్నగా మరి దగ్గరుండి ప్రభుత్వ యంత్రాంగాన్ని కదిలించి రాష్ట్ర ప్రజలందరికీ ఇలాంటి ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నాం. మరి అదేవిధంగా ఈరోజు ప్రత్తిపాడు నారా లోకేష్ యువజన ఫౌండేషన్ అధ్యక్షులు అడపా జగదీష్ కుమార్ జన్మదిన వేడుకల శుభ సందర్భంగా ఈరోజు అన్నా ఎన్టీఆర్ జనార్దన్ క్యారేజ్ ఎనిమిది వందల నలభై ఎనిమిది రోజులు కూడా పేదలకు భోజన వసతి కల్పించారు. అదేవిధంగా మన అన్నగారు టీడీ జనార్దన్ గారు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు స్మృతులు గుర్తించుకోవడానికి ఆయన బాట ప్రతి యువతకు తెలియాలని అన్నా ఎన్టీఆర్ హండ్రెడ్ యూట్యూబ్ ఛానల్ కూడా ఇవాళ సబ్స్క్రైబ్ కార్యక్రమం ఉంది. మరి ఈ కార్యక్రమానికి అండగా ఉన్న ఫౌండేషన్ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ చెరుకూరి సాయిరాం వర్మ, చుండ్రు వీర్రాజ్ చౌదరి, చొక్కా సుదర్శన్ రావు, మల్లాడి జయబాబు, బత్తుల సూర్యప్రసాద్, మండపాక నాగబాబు, కర్రి వీరబాబు ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ, అదేవిధంగా మహిళా బీజేపీ నాయకురాలు మరి కార్యక్రమానికి కూడా వచ్చారు. మరొక్కసారి ఎన్డీఏ కూటమి విజయవంతము వంద రోజులు శుభ సందర్భంగా జై తెలుగుదేశం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, పవన్.